కౌతాళం మండలం బన్నిహాల్ సోమప్ప గుడి వద్ద నుండి కౌతాళం వరకు రోడ్డు రెండు వైపులా ముళ్ల కంపలతో కూడి ఉన్నదని, అదేవిధంగా హల్వీ నుంచి కౌతాళం వరకు రోడ్లు గుంతలు ఏర్పడ్డాయని, గత ప్రభుత్వం రోడ్ల విషయంపై దృష్టి పెట్టకపోవడంతో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం రోడ్డు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సిపిఐ మండల కార్యదర్శి. ఆలివి బదినాహలు గవర్నమెంట్ నూతనంగా ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వము. ఇదివరకు పాత ప్రభుత్వం రోడ్లు వేయలేదు. ఇప్పుడు ఈ బదినాహాలు సోమప్ప గుడి కాడ నుంచి, ఇది అనవాళ్ళ దగ్గర నుంచి సోమప్ప గుడి కడతట్ల దగ్గర నుంచి ఇక్కడ వరకు పిల్లలు స్కూల్ కాడకు సైతం పోయినారు. రోడ్డుకు రోడ్లు కళ్ళు అల్లేసినాయి. ఇక్కడ ఆలివి కుడికంబాల వరకు అట్లా రోడ్లు సైతం ఇదైనాయి. నూతనంగా రోడ్లు కొత్త ప్రభుత్వం పడింది కాబట్టి కొత్త ప్రభుత్వం వలన రోడ్డు వేసినా బాగుంటుంది. జనకి ఏమి ఇబ్బంది లేకున్నట్లు, కొరత లేకున్నట్లు. ముందర వచ్చిన సైతం గుంతలు అన్నీ పడిపోయినాయి. ఇప్పుడన్నా రోడ్లు వేయాలని కోరుతున్నాను ప్రభుత్వాన్ని. నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి.